ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలమందు మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రేమించి తన అనాదికాల సంకల్పమును బట్టి దేవుడు మనలను ఆగస్టు నెల పదమూడవ తేదీన ఉదయకాలమందు ఎనిమిదో నెలలో నిన్ను నన్ను దర్శించటానికి ఇష్టపడుతున్నాడు. సంఖ్యాకాండ నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు Hebron క్యాలెండర్ అనే వాక్యం ద్వారా మనతోటి మాట్లాడటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాలం ముందు ఎందరైతే ఉదయమున ప్రభువా నాతో మాట్లాడు, నన్ను ఈ రోజంతా కూడా నీ వాక్యపు వెలుగులో నడిపించు అని ఎందరైతే మరి ఉదయకాలమందు ప్రార్థ ఆరాధించినారో ప్రార్థించినారో దేవుడు తన అనాది కాలము చొప్పున మనల్ని నడిపించునుగాక. వాక్యం చదువుకుందాం. కాబట్టి నా మాట వినుము, నేను నీకొక ఆలోచన చెప్పేదను. దేవుడు నీకు తోడయుండును. ప్రజల పక్షముగా నీవు దేవుని సమూహమునందు ఉండి వారి యాజ్యములు దేవుని యొద్దకు తేవలెను. మళ్ళీ చదువుకుందాం. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిది. కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను. దేవుడు నీకు తోడయుండును. ప్రజల పక్షముగా నువ్వు దేవుని సమూహమందు ఉండి వారి యాజ్యములు దేవుని యొద్దకు తేవలెను. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ కొందనాలు. నీ కృప ధారాళమైనది, నీ నీ కృప వాత్సల్యత పరిశుద్ధమైనది. ఆశ్చర్యకరమైన నీ దివ్యనామం, మధురమైన నీ ఆలోచన మానవారికి ఎంతో దేవా నా తండ్రి హృదయానికి, ఆత్మకు, దేహమునకు సంతోషం. ప్రభువా, దయగలిగిన దేవా, ఆనాడు మా పితరులకు తోడై ఉన్నావు. మా పితరులకు ఆలోచన ఆలోచనకర్తలు లేక ఆలోచన కలిగిన వ్యక్తిని మీరు అనుగ్రహించినందుకే స్తుతిస్తున్నాను. నా ప్రభువా, నా దేవా, నీ ప్రేమను బట్టి, నీ దయను బట్టి, నీ ఏర్పాటును బట్టి స్తుతిస్తున్నాను. మాతో మాట్లాడుతున్న వాక్యమయ్యున్న తండ్రి, ఇందుని బట్టి స్తుతిస్తున్నాను. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి భూమి మీద ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మన కొరకు ప్రత్యేకమై ప్రత్యక్షమైతూ వచ్చినాడు. మత్తయి సువార్త రాసిన మత్తయి ఆయన రాజుగా పరిచయం చేసినాడు. తర్వాత మార్కు ఆయన పరిచారకుడుగా పరిచయం చేసినాడు. తర్వాత లూకా సువార్త ఆయన మనిషిగా పరిచయం చేసినాడు. తర్వాత యోహాను సువార్త ఆయన దేవుడుగా పరిచయం చేసినాడు. నాలుగు సువార్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకమైన వ్యక్తిగా రాసినారు. అయితే మన పితృడైన మన పితృడైన మోషే వారిని తీసుకొని వస్తుండగా తన మామైన తన మామ తనకు మంచి ఆలోచన చెప్పటం మొదలుపెట్టినాడు. తన మామ అయిన యిత్రో ఏం చెబుతున్నాడు? కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడయుండును, ప్రజల పక్షముగా నువ్వు దేవుని సమూహ సమూహమందు ఉండి వారి రాజ్యములు దేవుని యొద్దకు తేవలెను అని చెబుతున్నాడు. అయితే ఈ ఆలోచన మోషే కాదు, సర్వ సమాజం అంతటా కూడా చాలా మంచిదిగా ఉంది. పద్దెనిమిదో అధ్యాయంలో ఈ నిర్ణయం నియమింపబడిన తర్వాత పంతొమ్మిదో అధ్యాయం కొత్తాలకే, పంతొమ్మిదో అధ్యాయం ఇరవై అధ్యాయంలో కొత్తాలకే ఒక ఒక మనుషులకు ఎలాంటి ఆజ్ఞ ఇవ్వాలనో, ఒక మనుషులు ఏది చేస్తే పాపము, ఏది చేస్తే దేవుని దృష్టికి నీతికరమైనదో ఇరవై అధ్యాయం పదమూడవ వచనము కాంచి తెలియజేస్తున్నాడు. ఎంతో ఉన్నతమైన ప్రణాళికతో దేవుడు ఈ మాటలు మోషే ద్వారా ఒక ప్రణాళికతో కూడిన మాటలను తీసుకొచ్చినాడు. ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలతో కూడిన మాటలు ఆయన ఎంతో ఎంతో ఉన్నతమైన విధానముగా దేవుని ఉద్దేశముల కొరకు తీసుకొని వచ్చినాడు. మంచిదే. మోషే మోషేకి తన మామ అయిన యిత్రో మంచి ఆలోచన చెప్పినాడు. దేవుడు నీకు తోడై ఉంటాడు, ప్రజల పక్షముగా నీవు దేవుని సమూహమందు ఉండి వారి రాజ్యములు దేవుని యొద్దకు తేవలెను అనని. అందుకని నీవు నేను కూడా యేసు ప్రభువారు మనకు నియమించిన కొన్ని పనులు ఉన్నాయి. ఏది ఎరక నీ పనేననుకొని రోజు ప్రయాణం చేస్తున్నావేమో గుర్తుపెట్టుకో. దేవుడు మనకంటూ ఈ భూమి మీద ఒక పని పెట్టినాడు. నీ పని చేసుకుంటేనే ఆయన పని చేయటం ఎంతో ఉత్తమమైన ఏర్పాటు. దాని విషయంలో నీకు అర్థం కావటం లేదు. ప్రియమైన వారులారా, మంది కాదులే ఈ పని అని అనుకుంటే కుదరదు. ఎందుకంటే యేసుప్రభువారికి ప్రతి వానికి ఒక్కొక్క తలాంతు ఇచ్చినాడు. కొందరిని కాపురులుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని ఉపదేశకులుగాను, కొందరిని రకరకాల బోధకులుగాను నియమిస్తూ వచ్చినాడు. రకరకాలు నియమించిన వ్యక్తులో నీకిచ్చిన తలాంతును బట్టి నువ్వు పరిచారకుడుగా ఉంటున్నావో, సువార్థికుడుగా ఉంటున్నావో, ఏం చేయటానికి ఉంటున్నావో కానీ తప్పక నీకిచ్చిన తలాంతును బట్టి నువ్వు ఆయన దినమునకు పని చేయాలా. పని చేసినప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు. ఏం చేయకుండా నా పని నేను చేసుకుంటాను, నాకు తోడై ఉండమనంటే ఉంటాడు, ఉండడని కాదు. కానీ రేపొద్దున దేవుడి దగ్గరికి పోయి నాకు మాత్రం తప్పక దేవుడు అడుగుతాడు, నేను నీకు ఇంత ఆయుష్ను ఇంత ఆరోగ్యమును నీకు ఇచ్చాను కదా, నువ్వెందుకు నా పని విషయం నిర్లక్ష్యం చేసినాడు? నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం ఇచ్చాను కదా, అయినప్పుడు నీ పని విషయంలో మక్కువ కలిగి ఉన్నావే కానీ నా పని విషయంలో మక్కువ కాలేదు ఉండలేదని చెప్పి దేవుడి దగ్గర రేపొద్దున నీతో నాతో దేవుడు యాజ్యమాడేవాడుగా ఉంటాడు. అలా ఉండకూడదనే ముందుగానే ఈ భూమి మీద ఒక నడిపించే నాయకుడు ఎలాగుండాలనో ఆ విషయంలో మరి విషయము మరి యేసుక్రీస్తు వారు లేక యెహోవా మరి మోషేకి చెప్పలేదా? మోషేకి సంగతులను మరి ఇతరుల ద్వారా చెప్పించాడా? లేకపోతే ముఖాముఖిగా మాట్లాడే దేవుడు చెప్పలేదా అని అంటే యేసుప్రభువారు లేక యెహోవా అన్ని పర్యాయాలు అన్ని విధాలముగా మనము కూడా కొన్ని సంగతులు అది చిన్నవారైనా పెద్దవారైనా మంచి మనకంటే చిన్న చిన్నవారు చెప్పినా అది లేదా దేవుణ్ణి నమ్ముకున్న వారి నోటుకుంటే ఏదన్నా ఒక మంచి సంగతి ఏదన్నా వచ్చినా దాని విషయంలో మనము మనం వినాలి. ఎందుకనంటే మనం వాళ్ళని అనుసరించినా అనుసరించకపోయినా అది మంచిదన్న సంగతి మనం గ్రహించాలి. ఎందుకనంటే అది దేవుని దృష్టికి ఎంతో ఉత్తమమైనది. మంచిదాన్ని అనుసరించే నీవు నేను కూడా దేవుని దేవుని దృష్టిలో ఒక గొప్ప ప్రణాళికలో ఉన్నవారు మన సంగతి గుర్తుపెట్టుకో. అందుకనే తోడై ఉండాలి. యాజ్యములు దేవుని యొద్దకు తీసుకొని రావాలి. యాజ్యములు దేవుని యొద్దకు తీసుకొచ్చే విషయంలో ఒక గొప్ప ప్రణాళిక నియమింపబడుతూ వచ్చినది. అట్ట యాజ్యములు తీసుకొస్తూ తీసుకొస్తూ ప్రజలకు ఒక నియమం అంటూ ఉండాలని చెప్పి అప్పుడు ఆయన ఇరవై అధ్యాయంలో స్పష్టంగా నరహత్య చేయకూడదు, వ్యభిచరించవద్దు, దొంగిలింపవద్దు, నీ పొరుగు అని మీద అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ పొరుగు అనేది ఏది ఆశింపకూడదు, నీ పొరుగు అని భార్యను అతని దాసినైను అతని దాసిరాలనైనా అతని ఎద్దునైనా అతని గాడిదనైను ఆ పొరుగు అనేది ఏదైనా అతను ఆశింపకూడదని చెప్పాను. ఇంత స్పష్టంగా ఆయన ఇటు చెబుతూ వచ్చినాడు. ఎందుకు ఇంత స్పష్టంగా చెబుతూ వచ్చినాడు? దేవుడు ఇంతగా ఒక తన బిడ్డలను తనకు తోడై ఉన్నవారు ఒక ప్రణాళికతో నడవాలి, ఒక ఉద్దేశముతో నడవాలి, ఒక కపటము లేని వ్యక్తులుగా నడవాలి, తన తల్లిదండ్రులను సన్మానించాలి, తన తల్లిదండ్రులను సన్మానించిన వారికి దీర్ఘాయుష్ ఇస్తానని ఆయన అనేక పర్యాయాలలో మనకు తెలియజేస్తూ వచ్చినాడు. ఇవన్నీ మనుషులకు ఆజ్ఞ. ఇప్పుడు నువ్వు ఆయన అనుసరిస్తున్నావు, నీకు ఆయుష్ని ఇవ్వాలా, తోడై ఉండాలా. తోడై ఉండాలంటే నువ్వేమి నువ్వేమనుసరించాలా? లోక మర్యాదన, లోక అలవాటున కాదు కదా, ఒక ప్రత్యేకమైన ఆజ్ఞలు అనుసరించాలి. అందుకనే మోషే ద్వారా ఇటు ఆజ్ఞలను పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిదిలోను, ఆ తర్వాత ఇరవైలోను, తర్వాత పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ద్వారా ఈ మాటలు మనకు వెల్లడి చేసినాడు. ఆయన మామైన ఇతరు ఇంత స్పష్టంగా దేవునికి తోడై ఉంటాడు, ఎందుకంటే మంచి కార్యం ఇది అని చెబుతాడు. నీ ఉదయకాలం మొదలుకొని వారి కొరకు ఎన్ని రాత్రి మొగలు అన్నం తినకుండా చేస్తే ఏమైపోతారు ఏమైపోతారు ఈ జనం?
ఈ జనం నీకు నువ్వు ఎత్తుంటే ఏమైపోతావని చెప్పి ఒక నియమాన్ని తీసుకొచ్చినాడు. మంచిదే, ఎందుకనంటే ఆ కాలం మందు ఈ కాలం మందు అయినా సత్యం అనుసరించే వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు. తప్పక ఆయన కార్యములను ఈ భూమి మీద ఉన్న తన ప్రజలకు తెలియపరుచుకుంటాడు. తెలియపరచుకోవటమే కాదు, తన తన చిత్తమును ఈ భూమి మీద బయలుపరుచుకుంటాడు. దాని విషయంలో ఎంతో ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. కానీ మన పక్షముగా ఏమిటి? ఈనాడు యెహోవా తన పితురాలైన మన పితురాలైన ఎలిజబెత్తుకు, మన పితురాలైన మరియాకు మొట్టమొదటి దర్శించినప్పుడు వారు వారు ఎంతో దేవుని క్రమం అనగా జకరయ, ఎలిజబెత్ వారి యొక్క క్రమం చొప్పున వారు మర్యాదగా జరిగిస్తూ వచ్చినారు. దేవుడు వారికి తోడై ఉన్నారు. ఏది జరిగినా ఏం జరగకపోయినా మనం నియమింపబడిన దానికి నమ్మకంగా ఉండాలని, వారు బిడ్డలు లేకపోయినా వారికి సనుగు గొనుగు ఎంత లోపలకు ఉన్నప్పుడు కూడా వారి క్రమముగా దేవుడు పని చేస్తూ వచ్చారు. దేవుడు వారి అవసరత ఎరిగినాడు. దేవుడు దేవుని చిత్తం నెరవేర్చే వ్యక్తిని వారి యొక్క గర్భములో నుంచి రావటానికి మనం చూస్తాం. ప్రేమైన వారులారా, మనకు కూడా దేవుడు తోడై ఉంటాడు. దేవుడు మనల్ని నియమించుకుంది ఏదో మనం తిని ఈ భూమి మీద సంపాదించుకొని ఒక భూ ఒకరోజు ఈ భూమి నుంచి వెళ్ళిపోవటానికి కాదు. అయితే నియమింపబడిన అనగా చేసిన పని మనం ఎలాగ నిలవాలనుకుంటాము, ఆశీర్వాదంగా ఎట్ట మారాలనుకుంటామో, భూమి మీద వేసిన నీవు కూడా నేను కూడా ఆయన పని కొరకు లేక ఆయన పని నిమిత్తము కొంత ఉండాలి. యాజ్యం చేసే వ్యక్తిగా ఉంటావా, ప్రకటన చేసే వ్యక్తిగా ఉంటావా, తెలియజేసే వ్యక్తిగా ఉంటావా, ఏ రకమైన వ్యక్తిగా మారుతావో దేవుడు నీకు ఇచ్చిన తలాంపులను బట్టి దేవుని ఏర్పాట్లను నువ్వు నడవాలని ఈ ఉదయకాలం ముందు దేవుడు నీకు నాకు ఈ వాక్యమును తెలియజేస్తున్నాడు. ఆయన కృప నీకు నాకు తోడయుండి ఈ రోజంతయు నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. ఘనమైన దేవ, బలమైన తండ్రి, నీ కృపా బాహువ, నీ నీ కృపా పరిశుద్ధత దేవా, ఆనాడు మా పితరుడైన నా తండ్రి మోషేకి తోడై ఉన్నట్టు యాజ్యములు అనేకమైన యాజ్యను నీ దగ్గరకు తీసుకొని వచ్చినట్టు మేము కూడా అనేకమైన పరిస్థితులు ప్రభా, సేవకులు, పెద్దలు, విశ్వాసులు, నా తండ్రి పెళ్లి కావాల్సిన వారు, పెళ్ళి పిల్లలు లేని వారు ప్రభా, నా తండ్రి ఉద్యోగాల ఇబ్బందులు, అద్దెల్లో వండుకుంటా ఎన్ని ఇబ్బందుల ద్వారా వెళ్తున్నారు బిడ్డలు. నా తండ్రి దేవా, చదువు చదివిపించటానికి సరైన నా తండ్రి వారికి ఫీజులు కట్టలేక నా తండ్రి నీ వైపు చేతులు ఎత్తుంటే రాజులను అధికారులను మారుస్తావని నీ వైపు నా తండ్రి చేతులెత్తి కనిపెడుతూ ఉంటున్న వారి పక్షముగా కృప చూపించండి, సహాయం చేయండి, తోడై ఉండండి. ఈరోజు నా తండ్రి ఈ రోజు నుంచి నాకు తీర్మానం చేసుకుని నడవటానికి సహాయం చేయమని మా రక్షకుడే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.